Welcome to APTV 10 news. AP model స్కూల్లో పనిచేస్తున్న వార్డెన్ను, ప్రిన్సిపాల్ను అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకోవాలి. 23 రోజులు గడుస్తున్నా మృతి చెందిన పార్వతికి న్యాయం చేయలేని అధికారులు. పార్వతి మృతికి సంబంధించి తప్పుడు ఫారెన్స్ మెడికల్ రిపోర్టులు చూపిస్తున్న మెడికల్ అధికారులు. విద్యార్థి తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్పై చర్యలు తీసుకోలేని పోలీసు అధికారులు. కేసు నీరు కారకుండా ఈ కేసుకి ప్రత్యేక అధికారులను నియమించి దర్యాప్తు చేపట్టాలి.
మృతి చెందిన పార్వతి కేసు పక్కదోవ పట్టిస్తున్న అధికారులపైన, తప్పుడు రిపోర్ట్స్ అందిస్తున్న అధికారులపై ఎస్సీ జిల్లా కలెక్టర్ స్పందించాలి. బుధవారం రోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కోసిగి మండలం హాస్టల్ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి సీనియర్ అసిస్టెంట్ తిక్కస్వామికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ మాట్లాడుతూ, రచ్చమారి ఏపీ మోడల్ స్కూల్ 10వ తరగతి విద్యార్థి పార్వతి మృతి చెంది 23 రోజులు గడుస్తున్న విద్యార్థి ఎలా మరణం గల కారణాలు ఇప్పటివరకు అధికారులకు తెలియజేయకుండా పోలీసు అధికారులు మొత్తం ఆ సీట్లకు పరిమితమయ్యారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల నాయకులు విజయ్, బడేసాబ్, అల్లప్ప, ఊసేని, కృష్ణ, మునిస్వామి, కాశీం, అంజీ, లక్ష్మీరెడ్డి, బాషా, హాస్టల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే న్యాయం చేయాలి. పార్వతి కుటుంబం వెంటనే. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. అఖిల భారత విద్యార్థి సమైక్య జిల్లా వ్యాప్తంగా ఏపీ మోడల్ స్కూల్లో అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి విద్యార్థికి న్యాయం చేయాలని చెప్పేసి జిల్లా సమితి పిలుపులో భాగంగా కోసిగి మండలం మండల ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపు విద్యార్థి చనిపోయి 23 రోజులు గడుస్తున్నా ఆ విద్యార్థి కుటుంబానికి కానీ, ఆ విద్యార్థి ఎందువల్ల చనిపోయిందని కానీ పోలీసు అధికారులు పూర్తిగా విఫలం చెందారని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం. దాదాపు 23 రోజులంటే పోలీస్ అధికారులు ఏ కేసైనా టేకప్ చేస్తే 2-3 రోజుల్లోనే ఆ కేసుని మొత్తానికి అప్పచెప్పేస్తారు. కానీ ఈ అమ్మాయి చనిపోయి 23 రోజులు గడుస్తున్నా ఆ కుటుంబానికి కానీ ఇప్పటి వరకు ఫారెన్స్ రిపోర్ట్స్లోన 5:15 నిమిషాలకు మరి హాస్పిటల్ తీసుకెళ్ళినట్టు మళ్ళీ డాక్టర్ మెడికల్ సంబంధించి రిపోర్ట్స్ ఇచ్చారు. మరి అదే విధంగా మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ 5-4 నిమిషాలకు ఆ అమ్మాయి ఏపీ మోడల్ స్కూల్ నందు తీసుకెళ్తే 10 నిమిషాల లోపే మరి ఆదోనికి ఎలా తీసుకెళ్తారని చెప్పేసి అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆ అమ్మాయి ఏ విధంగా చనిపోయిందో వాటి విషయాలు బయట పెట్టాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా అధికారులను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.
చనిపోయి 23 రోజులు గడుస్తున్నా ఆ విద్యార్థి కుటుంబానికి కానీ, ఆ విద్యార్థి ఎందువల్ల చనిపోయిందని కానీ పోలీసు అధికారులు పూర్తిగా విఫలం చెందారని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం. దాదాపు 23 రోజులంటే పోలీస్ అధికారులు ఏ కేసు అనేది టేకప్ చేస్తే 2-3 రోజుల్లోనే ఆ కేసుని మొత్తానికి అప్పచెప్పేస్తారు. కానీ ఈ అమ్మాయి చనిపోయి 23 రోజులు గడుస్తున్నా ఆ కుటుంబానికి కానీ ఇప్పటి వరకు ఫారెన్స్ రిపోర్ట్స్ లోన 5:15 నిమిషాలకు మరి హాస్పిటల్ తీసుకెళ్ళినట్టు మళ్ళీ డాక్టర్ మెడికల్ సంబంధించి రిపోర్ట్స్ ఇచ్చారు. మరి అదే విధంగా మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ 5-4 నిమిషాలకు ఆ అమ్మాయి ఏపీ మోడల్ స్కూల్ నందు తీసుకెళ్తే 10 నిమిషాల లోపే మరి ఆదోనికి ఎలా తీసుకెళ్తారని చెప్పేసి అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆ అమ్మాయి ఏ విధంగా చనిపోయిందో వాటి విషయాలు బయట పెట్టాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా అధికారులను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.